Friends, welcome to G T nine News. అందరికీ నమస్కారం. ఆర్టీసీ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు శుభవార్త అయితే చెప్పాల్సిందే. అందరికీ ఈరోజు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఎండి సజ్జనార్ గారు వారికి కనీస వేతనాలు అమలు చేస్తూ సంతకం ఫైల్పై అయితే సంతకం చేశారు. ఇంత రోజులుగా ఇన్ని రోజులుగా ఏదైతే ఆర్టీసీ నష్టాలు ఉందని చెప్పి వారికి అందాల్సిన కనీస వేతనాలను మాత్రం అందించలేకపోయింది. ఎందుకంటే ఆర్థిక లోటుపాట్లు ఉండడం వల్ల వాటిని సరిచేయలేకపోయారు, సవరించలేకపోయారు. అయితే ఇప్పుడు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకైతే కనీస వేతనాలు మాత్రం పెంచేశారు. ఈ ఈ నవంబర్ నెల నుంచి వారు పెరిగిన జీతాన్ని అందుకోనున్నారు. ఎందుకంటే స్కిల్డ్, అన్స్కిల్డ్ మరియు స్వీపర్ ఇలా జోన్ల వైజ్గా వారికి కనీస వేతనాలు పెంచేశారు. పదివేల రూపాయలు ఉన్న వాళ్ళకి పదకొండు వేలన్నర, పన్నెండు వేల దాకా పెంచేశారు. అయితే అన్స్కిల్డ్ తొమ్మిది వేలు ఉన్న వారికి పదివేలు పైన చేశారు. ఇలా కనీస వేతనాన్ని అయితే వారికి పెంచేసి ఎండి సజ్జనార్ గారు నిర్ణయం తీసుకున్నారు. ఈ ఏదైతే మొన్న సోమవారం రోజు చైర్మన్ అయిన బాజిరెడ్డి గోవర్ధన్ గారిని ప్రకటించిన పద్నాలుగు పాయింట్ ఇరవై తొమ్మిది కోట్లు కేవలం సోమవారం రోజు ఒక్కరోజే ఆదాయం వచ్చిందని చెప్పేసి ప్రకటించారు దసరా సందర్భంగా. సో ఇలా ఆర్టీసీ మాత్రం ఇక లాభాల్లోకి పుంజుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇద్దరు గట్టి నాయకులు రాగా ఎండి సజ్జనార్ అయితే ప్రత్యేకంగా దృష్టి పెట్టి మరియు మాధ్యమాలలో, ప్రసార మాధ్యమాలలో తనకంటూ ఒక చురుకైన పాత్ర పోషిస్తున్నారు. తను కీలక నిర్ణయాలు అప్పటికప్పుడు తీసుకుంటున్నారు. ఏదైతే దుకాణదారులు ఉన్న బస్టాండ్లో ఉన్న దుకాణదారులు ఎక్కువ ఎంఆర్పి ధర కంటే ఎక్కువ తీసుకున్న వారికి వారికి ఫైన్లు వేయడం కానీ, తనిఖీలు చేయడం కానీ, మరియు ఏదైతే ఇలాంటి ఘటనలు మరియు అవుట్సోర్సింగ్లో ఉన్న విషయాలన్నింటినీ కూడా ఇచ్చేయడము, ఇవన్నీ ముందుకెళ్తూ ఇవన్నీ గమనిస్తూ, అయితే ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే రెండు వేల ఏడు వందల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అందరికైతే పెరిగిన జీతాలు వచ్చే నెల నవంబర్ నుంచి అందనున్నట్టు తెలుస్తుంది. So keep watching G T nine News. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you very much.